హాయ్ అండి, welcome to Deviji channel. ఈరోజు మన వీడియోలో ఏపిన శనగపప్పు బెల్లంతో ఉండలు తయారు చేసే విధానాన్ని చూసేద్దాం. ఎంతో టేస్టీ అయిన ఈ శనగపప్పు ఉండలు 10 మినిట్స్లో రెడీ చేసుకోవచ్చు. ఎంతో టేస్టీ అయిన ఈ ఉండలకి కావలసినవి చూసేద్దాం. 2 కప్పులు శనగపప్పునైతే కొద్దిగా నేను ఏపించి పక్కన పెట్టుకున్న, అలాగే 1 కప్పు బెల్లాన్ని తీసుకున్నా. ముందుగా ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని కప్పు బెల్లాన్ని ఇందులో వేసి కొద్దిగా వాటర్ వేసేనన్న పేరుకి వాటర్ వేసి ఇలా బెల్లాన్ని అంతా కరిగించుకోవాలి. చూడండి, ఇలా వాటర్ కొద్దిగా వేసేటప్పటికి మొత్తం పాకం అంతా వస్తుంది. అలానే దీన్ని మనము అచ్చుల కింద కూడా వేసి కట్ చేసుకోవచ్చు, లేదంటే మనము ఉండల కింద కూడా చేసుకోవచ్చు. రెండు రకాలుగా కూడా చేసుకోవచ్చు. చూడండి, బెల్లము ఇలా పాకం వస్తుంది కదా, ఇలా మరిగి పాకం వచ్చేటంత వరకు ఈ లోపల నేను పళ్ళానికి కొంచెం నెయ్యి రాసుకుని పక్కన పెట్టుకున్నా. ఎందుకంటే అయితే అచ్చుల కిందన్నా పోసుకోవచ్చు, లేదంటే ఉండలన్నా చేసుకోవచ్చు అని చెప్పి. చూడండి, బెల్లం అంతా కరిగిపోయింది. ఇప్పుడు పాకం రావడానికి సిద్ధంగా ఉంది. ఇలా పాకం ఇంకా కొద్దిసేపట్లో అయితే పాకం వచ్చేస్తుంది. చూడండి, ఇలా మనము చూసుకుంటూ కొద్దిగా ప్లేట్లో వేసుకుని చూసుకోవాలి. ఉండవుతున్నప్పుడు మనము ఇంకా శనగపప్పును కూడా పోసేసుకోవచ్చు. చూడండి, దగ్గరికి వస్తుంది పాకం. ఇలా మరీ ముద్ర పాకం కాకుండా మనకి ఉండకి సరిపడా పాకం వస్తే సరిపోతుంది. ఇలా చూసుకుని చూడండి, ఇలా ఉండ వచ్చింది కదా. ఇప్పుడు మనము శనగపప్పుని పోసేసుకోవాలి. ఇలా పోసేసి శనగపప్పు అంతా వేసిన తర్వాత ఇలా బాగా కలుపుకుని మనం ప్లేట్లోకి అయితే వేసేసుకుందాం. చూడండి, ఇలా బాగా కలిసిపోవాలి. శనగపప్పు అంతా బాగా కలిసేటట్టు ఇలా చూడండి, దగ్గరికి అయిపోయింది కదా. ఇలా ప్లేట్లో వేసుకుని ఇంకా అచ్చు కిందన్నా కట్ చేసుకోవచ్చు, ఇంకా సరే ఉండ కిందన్నా చేసుకోవచ్చు.